హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్ కదా, అందరికీ happy new year.
అలా అలా అలాగంటే అటు ఇటు చెదిరిపోద్ది.
Hi friends, happy new year కదా, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అమ్మ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు,
హ్యాపీ న్యూ ఇయర్.
హాయ్ చెప్పు.
హాయ్ అండి అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్.
ఇప్పుడైతే మా ఇంటి ముందు అయితే ఒక ముగ్గు వేశారు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇలా అయితే ఉంది. అదైతే నా అదైతే మా అమ్మ వేసిన ముగ్గు ఫ్రెండ్స్, అదైతే నా ముగ్గు ఫ్రెండ్స్. ఇక్కడైతే డోర్ మా తమ్ముడు వేసా మా తమ్ముడు వేసాడు ఫ్రెండ్స్. అలా మీకు క్లారిటీగా చూపిస్తాను ఫ్రెండ్స్. అదే do door తీయ అవసరం లే. ఇప్పుడైతే మీకైతే ఇలా నుంచి అయితే చూపిస్తా. అక్కడ చూస్తారు కదా. ఇప్పుడైతే మీకు నీట్గా చూపిస్తాను, ఆగండి, కెమెరా నీకు చూపిస్తా. అక్కడైతే ఎంత బాగుందో కదా. అదైతే నాదైతే అది ఇక్కడైతే చాలా బాగుంది కదా. ఇదైతే మా అమ్మమ్మ వేశారు, మా అమ్మ వేసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము న్యూ ఇయర్కి అయితే కేక్ తెచ్చుకున్నాం.
అయ్యో అయ్యో అయ్యో
ఇప్పుడైతే మేమైతే ఒక ఇల్లు కట్టుకున్నాం ఫ్రెండ్స్.
అయ్యా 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 ఇది ఓపెన్ చేసి చూడు,
ఇది స్మెల్ చూడు ముందు,
మళ్ళీ చూస్తాలే.
అది నీకే స్మెల్ చూడు బాగా.
అయ్యా ఒక్కసారి ఓపెన్ చేసి చూడు, ఒక్కసారి.
పౌడర్ ఉంటుంది, పౌడర్.
ప్లీజ్ ప్లీజ్
ఇక్కడైతే సరేలే, ఒక వీడియో చేసుకున్నాం ముందు ముందు వీడియో చేసుకున్నాం. ఇక్కడైతే సరేలే, లే లే ఒక్కసారి లే.
ఒకసారి ఒక ఓపెన్ చేయి.
ఇక్కడైతే ఎంత ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే కలర్స్ అయితే ఉన్నాయి, మీకైతే ఆగండి చూపిస్తా.
ఇలా ఓపెన్ చేసి చూపించరా?
ఇక్కడైతే కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చిక్క
ఇంత ఇంకో ఇంకా ఇలా వస్తాయి అంతే.
పోతుందిరా ఎట్రు అందులోని అది.
ఎంత పోరా ఏమైనా పోరా ఎంత
అయితే మీరు మీరైతే పైన అయితే చూడండి.
ఇవి ఎందులో కింద పెట్టండి. ఇవి చూసి ఇల్లు నీళ్ళు సర్దండి. Happy new year.
అంటే.
చంటి తల పెట్టుకెళ్ళి.